ప్రొద్దుటూరు నియోజకవర్గం భాష దూదేకుల సభ్యులకు తెలియజేయడం ఏమనగా పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు పొద్దుటూరు పాలిటెక్నిక్ కాలేజీ ఎదురుగా ఉండే స్థలమునందు గొప్ప బహిరంగ సమావేశం ఏర్పాటు చే చేయడమైనది భాష దూదేకుల సంఘ ఆహ్వానం పదిహేడు మూడు రెండు వేల ఇరవై తేదీ పొద్దుటూరు పట్టణంలో ఉండే దూరేగుల కులస్తులందరూ కూడా ఈ సమావేశమునకు హాజరై సమావేశమును జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది ఈ సమావేశము నాకు ముఖ్య అతిథులైన వైఎస్ అవినాష్ రెడ్డి గారు అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ప్రియతమ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు విచ్చేసి మన కులస్తుల కోసము వారు సాధికారను సాధికారపు స్థలం ఇచ్చుట కొరకు అంగీకరించినారు దీని కొరకు మన కులస్తులందరూ కూడా ఏకమై సమావేశమునకు విచ్చేసి సమావేశమును జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది ఈ సభా ప్రాంగణము గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ ఎదురుగా ఉండే ఖాళీ స్థలంలో జరుగును కాబట్టి ప్రతి ఒక్కరూ మా కులస్తులందరూ కూడా ఈ సమావేశం హాజరయ్యి మాతో పాటు విందు ఆరగించి పోవలసిందిగా కోరడమైనది టైం ఉదయం పది గంటలకు